ప్రస్తుతం రేషన్ కార్డులు ఇష్యూ చేస్తున్నారు, బియ్యం కార్డులు. ఆ సమయం కూడా ఆసన్నం అవుతుంది. ఈ నెలాఖరు వరకు లోపు దరఖాస్తు చేసుకోవాలి. అయితే రేషన్ కార్డు ముందు అనుకున్నంత ఈజీ అయితే కాదు, చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయనేది. ముందు ఏమన్నారు, ఒంటరిగా ఉన్న వాళ్ళు, లేదంటే ముందు ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, వాళ్ళకి మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉండాలి అన్నారు. తర్వాత లేదు, అది లేకపోయినా పర్లేదు, అందరి దగ్గర ఉండదు కదా, పెళ్లి కార్డు ఉంటే సరిపోతుంది. మళ్ళీ పెళ్లి కార్డులు కూడా చాలామంది ఏమంటే పెళ్లి కార్డులు కూడా అవసరం లేదు, కొత్తగా పెళ్ళైందని చెప్తే మీకు రేషన్ కార్డులు ఇచ్చేస్తాం అన్నారు. ఆ నిబంధనలు కూడా తీసారు. కానీ ఇవన్నీ మంత్రి గారి మాటలకే పరిమితం అవుతున్నాయి. సాంకేతికంగా వచ్చేసరికి అక్కడ సర్వర్ తీసుకోవట్లేదు. ఇప్పుడు అక్కడ ఆప్షన్స్ ఉంటాయి, మనకి కొన్ని ఫీడ్ చేసేస్తారు ముందే. అది నెక్స్ట్ పేజ్కి వెళ్ళాలి అంటే అక్కడ ఉన్నవన్నీ ఫుల్ఫిల్ చేయాలి. అక్కడ కాలమ్స్ అన్ని ఫిల్ చేస్తేనే నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. ఇది కంప్యూటర్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి, ఆన్లైన్లో అప్లై చేసుకునే విధానం మీద అవగాహన ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సాధారణ ప్రజలకు తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారు, ఎప్పుడు సర్వర్ డౌన్ అంటున్నారు, అదేదో పని చేయట్లేదంట, ఇంకా మాకు రేషన్ కార్డు వచ్చినట్టే, రేషన్ కార్డులు ఇచ్చేస్తాం, అన్ని ఇచ్చేస్తాం, ఇన్ని ఇచ్చేస్తాం అని చెప్తున్నారు, తీరా జుత్తి రావట్లేదు అనేది. ఇంతకు ముందే బాగుండేది, అప్లికేషన్ మీద సంతకాలు పెట్టేసి మేము అన్నీ ఇచ్చేస్తే వచ్చేసేవి అనేది. ఇప్పుడు మాత్రం అంతా ఆన్లైన్ అయిపోయిన తర్వాత అక్కడ కంప్యూటర్కి అవేం తెలియదు కదా. మంత్రి గారు ఏం చెప్పారు, అక్కడ మంత్రి గారు చెప్పింది అక్కడ జరగాలంటే టెక్నికల్గా ముందు అక్కడ ఆప్షన్ మార్చాలి. అక్కడ ఏది ఇచ్చినా స్వీకరించేలా పెట్టాలి. ఇక్కడ మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ పెట్టాలంటే అది ముందు అట్లా తయారు చేస్తే దాన్ని అదే తీసుకుంటుంది. ఇప్పుడు అదే టెక్నికల్ ప్రాబ్లం, ఒక రకంగా మ్యాపింగ్కి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాంకేతికంగా సర్వర్ కూడా సరిగ్గా పనిచేయట్లేదు, ఇబ్బంది పెడుతుంది. పిల్లల పేర్లు ఇప్పుడు చాలామంది ఎక్కువ కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, కానీ ఎక్కువ చేంజింగ్స్ ఉంటాయి. ఇప్పుడు పెళ్ళి అయిపోయిన వాళ్ళని కార్డులోంచి తొలగించాలి, అలాగే కొత్తగా పిల్లలు పుట్టిన వాళ్ళు వాళ్ళ పిల్లల్ని అందులో యాడ్ చేయాలి, ఇలా రకరకాలు ఉంటాయి. అవి జరగట్లేదు. అక్కడ ఆ పిల్లల్ని చేర్చడానికి కూడా చాలా తంటాలు పడుతున్నారట. 5-10 ఏళ్ల క్రితం వివాహమై దంపతులు ఇప్పుడు తమ రైస్ కార్డులో పిల్లల్ని చేర్పించడానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కారణంగా నానా తంటాలు పడాల్సి వస్తుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే చోట నివసిస్తున్నట్లుగా మ్యాపింగ్ జరగకపోతే వారి దరఖాస్తులు ఆన్లైన్ కావడం లేదు. ఉద్యోగాల రీత్యా ఇతరితర కారణాలతో కొందరు భార్యాభర్తలు వేరువేరు ప్రాంతాల్లో నివసిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్వహించిన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో భార్య పిల్లలు ఒకచోట, భర్త మరో ప్రాంతంలో మ్యాపింగ్ అయ్యాయి. ఇప్పుడు వారు తమ పిల్లల్ని రైస్ కార్డులో చేర్చాలంటే దరఖాస్తు చేసుకున్నారు, కానీ ఆన్లైన్ అవ్వట్లేదు. ఇలా చాలా టెక్నికల్ ఇష్యూస్ అయితే ఉన్నాయి, సాంకేతిక లోపాలు. వాటన్ని సవరించాలి. అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు ఇప్పుడు రేషన్ కార్డు ఇవ్వడం అనేది. అధికారులకు తెలుస్తుంది, ప్రజలకు కూడా అర్థమవుతుంది.